హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు ఏంటంటే నా దగ్గర ఉన్న కొన్ని పట్టు శారీస్ కలెక్షన్స్ మీకు చూపిస్తాను. మీకు ఏది నచ్చుతో నచ్చిందో అది కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ వచ్చేసి నేను ఫస్ట్ నేను నా పెళ్లి శారీతో స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి నా పెళ్లి మెయిన్ ముహూర్తం saree, red with violet colour అనమాట. ఇది చాలా రేర్ కాంబినేషన్ అని తీసుకున్నాను నేను. నేను అన్ని ఇస్త్రీ చేయించుకొని పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ red and
red and violet colour అన్నమాట.
ఇది మెయిన్ శారీ అండ్ ఇది వచ్చేసి పళ్ళు.
బార్డర్ ఇలాగా వైలెట్ కలర్ తో వచ్చిందనమాట. శారీ మధ్యలో కూడా ఇట్లాగా పికాక్స్ డైమండ్ షేప్ లో ఉండి మధ్యలో పికాక్స్ ఉన్నాయి. శారీ మొత్తం అలాగే ఉంటది. మనకి వైలెట్ కలర్ బార్డర్ అనేది వచ్చిందనమాట. ఇది నా పెళ్లి శారీ అన్నమాట, ఫైనల్ లుక్ ఇది.
నెక్స్ట్ వచ్చేసి ఆ తలంబ్రాల చీర. తలంబ్రాల చీర నేను ఇది సౌత్ ఇండియాలో తీసుకున్నాను అనమాట. Half white and red colour తలంబ్రాల చీర. మాక్సిమం అందరూ అదే తీసుకుంటారు. నాకు ఇది అరౌండ్ సెవెన్ థౌజండ్ అలా పడింది. సౌత్ ఇండియాలో తీసుకున్నాను. ఇక్కడే మన హైదరాబాద్ లోనే తీసుకున్నాను. ఆ షాపింగ్, పెళ్లి షాపింగ్ అంతా హైదరాబాద్ లోనే అయింది. ఇదిగోండి, ఇది వచ్చేసి శారీ. నెక్స్ట్ వచ్చేసి ఇది నేను సత్యనారాయణ స్వామి వ్రతానికి తీసుకున్నాను. లిటరలీ నమ్మరు దీని కాస్ట్ చెప్తే. ఇది మా హస్బెండ్ సెలెక్ట్ చేశారు. ఇదేంటంటే ఓన్లీ సింగిల్ కలర్ అనమాట, బ్లూ కలర్. నాకు ఇది అరౌండ్ త్రీ థౌజండ్ అలా పడింది. అండ్ దీనికి ఇదంతా వర్క్ చేయించుకున్నాం అనమాట ఇట్లాగా పౌచింగ్కి. అండ్ దీని కాంట్రాస్ట్ పింక్ కలర్ బ్లౌజ్ తో చేయించుకున్నాను. మీకు అది ఫోటో పెడతాను. సో లుక్ అయితే సూపర్ ఉంది.
శారీ మొత్తం ఒకటే కలర్ అన్నమాట. ఇట్లాగా పికాక్ షేప్ వచ్చేసి దాని లోపల చిన్న చిన్న డిజైన్ వచ్చింది. మొత్తం శారీ మొత్తం ఇలాగే వచ్చింది. మనకి బార్డర్ కూడా పికాక్ షేప్ వచ్చింది అనమాట, ఫెదర్స్. ఇది నా final saree with pink colour blouse. చాలా బాగుంది కదా లుక్.
నెక్స్ట్ ఇది వచ్చేసి నేను నార్మల్ గా బయటకు వెళ్ళినప్పుడు చూస్తే నచ్చింది, సీ బ్లూ కలర్ శారీ ఇది తీసుకున్నాను. నాకైతే ఇదైతే నైట్ టైం అయితే చాలా బాగుంటది శారీ. ఇట్లా బ్లూ షేడ్స్ రెండు వచ్చినాయి అన్నమాట. ఇది కూడా కట్టుకుంటే చాలా బాగుంది. నాకు తెలిసి ఇది అరౌండ్ ఫైవ్ థౌసండ్ అలా పడింది. నేను ఇది విజయవాడలో తీసుకున్నాను.
ఇది వచ్చి బార్డర్ ఇట్లా వచ్చింది బ్లూ కలర్. ఇది కూడా అంతే పికాక్ అన్నమాట. కాకపోతే శారీ మధ్యలో ఇట్లా స్క్వేర్ షేప్ లో వచ్చి దాంట్లో లోటస్ ఫ్లవర్స్ అట్లాగా డిజైన్ వచ్చింది. శారీ మొత్తం ఓవరాల్ గా ఇంతే ఉంటది. బార్డర్స్ మాత్రం బ్లూ కలర్ వచ్చినాయి.
ఇది నా శారీ అన్నమాట. మా ఫ్రెండ్ పెళ్లిలో కట్టుకున్నాను విత్ వర్క్ బ్లౌజ్.
నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్ కలర్ అన్నమాట. Gold and gold and pink border. నేను ఇది నా గృహప్రవేశానికి కట్టుకున్నాను. ఇక్కడ నేను ఇది ఇది కూడా హైదరాబాద్ లో తీసుకున్నాను. నాకు అరౌండ్ ఫైవ్ థౌజండ్ అలా పడింది. శారీ అయితే కట్టుకుంటే అసలు మామూలుగా లేదండి, అద్రిపోయింది. చూసారా డిజైన్ వచ్చి గోల్డ్ పింక్ కలర్ వచ్చి ఎంత బాగుందో. అండ్ అరౌండ్ ఇది కూడా నాకు ఒక ఫైవ్ థౌజండ్ పడింది అంతే. కానీ చూసారా లుక్ వైజ్ ఎంత బాగుందో.
చూసారు కదా, శారీలో మొత్తం flowers gold and pink colour shades వచ్చి ఎంత బాగుందో. ఈ ఫ్లవర్స్ ఆకులు కింద బార్డర్ మొత్తం పింక్ విత్ పికాక్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది నా గృహప్రవేశం అప్పుడు కట్టుకున్నది అనమాట.
అండ్ ఇది వచ్చేసి నాకు నా సీమంతం అప్పుడు అక్క పెట్టారనమాట. So red and green colour. ఇదైతే నేను నా సీమంతానికి పెడితే నేను ఇది ఉయ్యాల ఇస్తారు కదా ట్వంటీ ఫస్ట్ డే పాప ఉయ్యాల, సో నేను అప్పుడు కట్టుకున్నాను అనమాట. ఇది శారీ రెడ్ అండ్ గ్రీన్. అసలు ఇదైతే మామూలుగా లేదండి, అసలు కట్టుకుంటే మాత్రం నాకు చాలా చాలా నాకు నేనే నచ్చేసాను. ఇలా వచ్చింది గ్రీన్ అండ్ రెడ్.
ఈ శారీ ఇంకా ఇట్లాగా red and green, red colour పైట green like half and half saree వస్తుంది అనమాట. చూసారు కదా, పికాక్ షేప్ వచ్చింది, గ్రీన్ రెడ్ కలర్ బార్డర్ అట్లా వచ్చింది.
లాస్ట్ వచ్చేసి నా సీమంతం శారీ మమ్మీ వాళ్ళు తీసుకొచ్చారు. ఇది green colour with blue shade అన్నమాట. ఇది బ్లూ కూడా కాదు, వైలెట్ ఫ్లవర్స్ వచ్చినాయి ఇక్కడ, కిందేమో బ్లూ టైప్ వచ్చింది. ఇది నా సీమంతం శారీ అన్నమాట. ఇది కూడా మమ్మీ వాళ్ళకి around two thousand five hundred ఎంతో పడిందని చెప్పారు. ఎగ్జాక్ట్ ఐడియా లేదు, కానీ చాలా చాలా బాగుంది.
ఇది వచ్చేసి గ్రీన్ కలర్, దీని లోపలేమో మనకి వైలెట్ కలర్ పువ్వులు వచ్చి అండ్ ఆకులు వచ్చినాయి అనమాట. శారీ మొత్తం ఇలాగే ఉంది ఓవరాల్ గా. మనకి బార్డర్ అనేది వైలెట్ కలర్ లో వచ్చింది అనమాట.
సో అదండి నా దగ్గర ఉన్న శారీస్, పట్టు శారీస్, కొన్ని పట్టు శారీస్ మీకు చూపించాను. అండ్ నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని శారీస్ చూపిస్తాను. అండ్ ఎందుకంటే కొత్తగా ఛానల్ పెట్టాను, సో నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel.